Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇరవై ఒకటో తేదీ ఏడవ నెల ఇరవై ఐదో వత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరడానికి ఆ ప్రభువారు ఇచ్చిన కృపను బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ అందిన ఆహారంలో ప్రియులారా, తిరుగా ఈ దినం కూడా మనం దేవుని వాక్యాన్ని పరిశుద్ధాత్ముని ద్వారా తెలుసుకోవడానికి ప్రభు ఇచ్చిన ఈ మంచి అవకాశమును బట్టి, ఆశీర్వాదకరమైన దినమును బట్టి, సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, గత జనవరి నెల నుండి పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక నిగూఢమైన ఆత్మీయ సందేశాలను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు పరమగీతముల గ్రంథము ఆరో అధ్యాయము ఏడో వచనానికి మాత్రం మనం వచ్చున్నాం. ఏమండి, పరమగీతముల గ్రంథము ఆరు ఒకటవ అధ్యాయము సారీ పరమగీతముల గ్రంథం ఒకటవ అధ్యాయము ఏడో వచనం, అంటే ఏడు వచనాలు కూడా ఇంకా పూర్తి కాలేదు ఈ యొక్క ఏడు నెలల కాలంలో. ఏడవ వచనాన్ని నేను చదువుతున్నాను, జ్ఞా జాగ్రత్తగా గమనం చేయండి. నా ప్రాణప్రియుడా, నీ మందను నీ వెచ్చట మేపుదువో, మధ్యాహ్నమున ఎచ్చట నీకు నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము. ముసుగు వేసుకున్న దాననై నీ జతకాండ్ల యొద్ద, నీ జతకాండ్ల మందల యొద్ద నేనెందుకు ఉండవలెను? ఇక్కడ నీవెచ్చట మందను మేపుదువో అంటే మంద కాపరి గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. ప్రాణప్రియుడు, అలాగే తర్వాత ఈ మంద కాపరి, కాపరి కాపరి అనే అంశాన్ని ఇరవై మూడవ సంకీర్తనలో దావీదయ్య గారు చాలా చక్కగా వివరించారు. ఆ కాపరి చేసే గొప్ప కార్యాలు, తన గొర్రెల కోసము ప్రాణమిచ్చువాడు యేసుక్రీస్తు ప్రభు. ఈ గొప్ప కాపరి, మహాకాపరి. కాబట్టి ఆ యొక్క ఇరవై మూడవ సంకీర్తనలో తన యొక్క గొర్రెల కోసము ఆ కాపరి చేసే, ఆ కాపరి చూపే ఆశీర్వాదాలు మనం చదువుకుంటూ వస్తూ ఉన్నాం. నాలుగో వచనానికి వచ్చాం. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నిన్నటి దినము ఏ అపాయానికి భయపడను, నీవు నాకు తోడయ్యుందువు. ఎందుకు భయపడ్డు? గాఢాంధకారపు లోయల్లో సంచారం చేస్తూ ఉంటే విషపురుగులు ఉంటాయి, ఏమండి, క్రూర మృగాలు ఉంటాయి, బందిపోటు దొంగలుంటారు. అంధకారము, చీకటి అనగానే అది పాపపు లోకం, అది సాతాను లోకం. అక్కడ ద్వేషం ఉంటుంది, అసూయ ఉంటుంది, నరహత్య ఉంటుంది, మత్తతలు ఉంటాయి, విమతాలు ఉంటాయి, విభేదాలు ఉంటాయి, గర్వం రాజ్యమేలుతోంది. ఆ పరిస్థితులే వేరుగా ఉంటాయి. ఆ గాఢాంధకారపు లోయ అంటే అది ఈ లోకమే, ఇంకేదో వేరేది కాదు. ఈ లోకంలో ఒక విశ్వాసి ప్రయాణము ఈ గాఢాంధకారమే. ఇది అనేక విధాలైన సమస్యలు. నేను ప్రయాణం చేసినా కూడా నేను భయపడను. వై, ఎందువల్ల? నీవు నాకు తోడయ్యుందువు. ఆమేన్. ఏమండి, మనకి అనేక రకాలైన శోధనలు వస్తూ ఉంటాయి, వ్యాధులు. రక్తమాంసం కలిగిన శరీరం కాబట్టి వ్యాధి రాకుండా ఇంకేమొస్తుందండి? జ్వరము, తలనొప్పి, ఏదో ఒక వ్యాధి. ఈ రక్తమాంసం కలిగిన శరీరంలో వ్యాధులకు నిలయం ఇది. నువ్వు దేవుని బిడ్డవు కదా, నీకెట్టొచ్చింది ఆ వ్యాధి?
దేవుని బిడ్డ అయినా కూడా మనం రక్తమాంసము కలిగిన శరీరం కలిగిన వారం. వచ్చినా కూడా నేను భయపడను. ఆ వ్యాధి నాకు వచ్చినా కూడా, ఆ బాధ బాధ నాకు వచ్చినా కూడా, ఆ శోధన నాకు వచ్చినా కూడా. ఎందుకు? దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. ఆయనే తోడుగా ఉన్నప్పుడు వ్యాధి వస్తే రాని, బాధ వస్తే రాని, శోధన వస్తే రాని, కష్టం వస్తే రాని, దేవుడే నాకు తోడుగా ఉన్నాడు. ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము నన్ను ఆదరించును. అసలు ఆయన తోడుగా ఉన్నప్పుడు ఏది వస్తే మీ ఇది గాఢాంధకారపు లోయ. ఆహా, నేను చాలా సంతోషంగా ప్రయాణం చేస్తాను, దేనైనా రిసీవ్ చేసుకుంటాను. అవును ప్రియులారా, ఛాలెంజ్గా ఉండాలి విశ్వాస జీవితం. ఈ లోకంలో ఒక విశ్వాస జీవితం ఏ విధంగా ఉండాలో తెలుసా? Challenge, challenge. అసలు విశ్వాసి జీవితం అంటేనే పోరాటం కదా. అపోస్తలుడైన పౌలు గారు ఏమంటారు? మంచి పోరాటం పోరాడితేనే. ఎస్, ఇది పోరాటం అండి. ఇది యుద్ధభూమిలో దిగున్నాం మనం. ఇది గాఢాంధకారపు లోయది. అనేక రకాలైన శోధనలు, బాధలు, వేదనలు, వ్యాధులు, కష్టాలు, కడగండ్లు, ప్రతిదాన్ని జయించుకుంటూ వెళ్ళాల. భయపడకూడదు. భయపడడం అంటే పిరికితనం. యుద్ధభూమిలో దిగిన వీరుడికి, సిపాయికి, సైనికుడికి భయం అనేది ఉండదు. ఆహా, దేనికి భయపడ్డావు? రాని, do and die, దేనికైనా సిద్ధమే. అలాగే విశ్వాసి యుద్ధభూమిలో దిగి ఉన్నావు నువ్వు. ఈ లోకము ప్రయాణం యుద్ధభూమి నీకు. అందుకే అపోస్తలుడు పౌలు గారు అంటారు, మంచి పోరాటం పోరాడాను. పోరాడు, భయపడవద్దు. ఎందుకు భయపడను అంటున్నాడు ఇక్కడ? నీవు నాకు తోడయ్యుందువు. ఆమేన్. యేసయ్యా, యేసయ్యా, నీవు నాకు తోడై ఉన్నావు నాన్న. నీ దుడ్డు కర్ర, నీ దండము నన్ను ఆదరించు. నాకు ఆదరణ వస్తుంది. వ్యాధి కలిగిన, బాధ కలిగిన, శోధన కలిగిన, నన్ను ఆదరించే దేవుడవు నువ్వు. నాకు ఆదరణ ఉంది, నేనెందుకు భయపడాలి? నేనెందుకు భయపడాలి? నేను భయపడను. ఏ అపాయమునకు భయపడ. ఏ అపాయం అంటే ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాల బాధలు లోకంలో, అది ఎలాంటిదైనా సరే don't fear, don't care, because of ఆయన నాకు తోడుగా ఉన్నాడు, నా ప్రభువు నాకు తోడుగా ఉన్నాడు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా దేవుడు నన్ను నడిపిస్తాడు. ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము నన్ను ఆదరిస్తుంది. ఏ పరిస్థితుల్లో కూడా నేను భయపడను, నేను భయపడను, నేను భయపడను. ఆ నిబ్బరము కలిగి జీవించు ప్రియ విశ్వాసి, ఆ నిబ్బరము కలిగి జీవించు. ఈ దినాల్లో, ఈ ప్రయాణాల్లో ఎత్తులు, పల్లాలు, లోయలు, కొండలు, కోనలు ఎన్నో వస్తూ ఉంటాయి, పడి లేస్తూ ఉంటాం. ఎందుకంటే యేసే నడిపిస్తున్నాడు కదా. ఆయన చేయి పట్టుకోవద్దు నువ్వు, ఆయనే నీ చేయి పట్టుకునేటట్లుగా నీ చేయి ఆయనకి అందించు. ఆయన లేపుతాడు, ఆయన నడిపిస్తాడు, ఆయన ఎక్కిస్తాడు. ఎక్కలేనంత ఎత్తైన కొండ ఆ దేవదేవుడు నిన్ను ఎక్కించునుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. రేపటి దినము మరలా కంటిన్యూషన్ చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామముపేట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. ఈ దినమంతా ఆ దేవదేవుని కృప క్షేమములే మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపించును గాక. Have a good day. Hallelujah.